మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ కార్యాలయంలో పాలక మండలి పదవి విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కో ఆప్షన్ నెంబర్ ఫారుక్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కార్పొరేటర్తో కలిసి కో ఆప్షన్ సభ్యులు ముందుకు సాగారని, మమ్మల్ని ఎక్కడ గుర్తించకపోయినా ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ఉంచుకొని కలిసి పనిచేశామని పేర్కొన్నారు. కో ఆప్షన్ అనే పదవి పాలక మండలిలో నామమాత్రంగా మిగిలిపోయిందని, ఆయన ప్రజలకు న్యాయం జరిగితే సరిపోతుంది అని మౌనంగా నిలిచిపోయానని తెలిపారు. ఇప్పటికే అభివృద్ధి చేసినా ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సి మిగిలి ఉందని, పదవి అయిపోయినా బాధ్యత ఉంటుందని గుర్తు చేశాడు. ప్రజల కోసం మా నాయకులు ఎప్పుడు పని చేస్తామని స్పష్టం చేశారు.
మన Jawahar Nagar municipal corporation last day అందరూ మా కార్పొరేటర్సు, మా కోఆప్షన్స్, మా సభాధ్యక్షుడు కమిషనర్ గారు ఆర్ మా dynamic mayor, deputy mayor and మా సిబ్బంది అందరూ స్టాఫ్స్ చాలా ఈ 5 సంవత్సరాలు మంచిగా వర్క్ చేసిండ్రు. మీరు ఈ రాబోయే కాలంలో మీకు అవకాశం వస్తే కూడా మంచిగా చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక ఏరియా నుంచి ఒక లీడర్ని ఎన్నుకుంటారు. జనాలు ఏమంటారంటే మా లీడరు మా పూర్తి పనులు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి మాకు ఏమేం ప్రాబ్లం ఉన్నాయో అది సాల్వ్ చేస్తారని అనుకుంటారు. దానికి మీరు కూడా వాళ్ళకు ఏమి ఇబ్బంది పెట్టకుండా మీరు డెవలప్మెంట్ చేయాలి. ఇంకా రాబోయే కాలంలో ఇందులో ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారో, ఎంపీలు అవుతారు, ఇంకా పెద్ద పెద్ద పదవులు ఎవరెవరికి వస్తారో చాలా అందరికీ నేను ధన్యవాదాలు ఇస్తూ, మాకైతే 5 ఆప్షన్స్ ఉన్నారు. కొద్దిగా వాళ్ళు నర్వస్గా కూడా ఉన్నారు, ఎందుకంటే ఖర్చులు బాగా పెట్టుకున్నాం అన్న, అక్కడిక్కడ నుంచి మేము అప్పు సొప్పు తెచ్చి అంత చేసి ఇట్లా చేసుకున్నామని చెప్తుండ్రు. ఏంటంటే ఇప్పుడు నేను ఒక మా పెద్ద మనిషితోని ఈ పదవి రాకముందు ఆయనతోని సలహా తీసుకున్నా, అన్న ఆప్షన్ పదవి అంటే నేను ఇస్తారంట, మరి తీసుకుంటే బాగుంటుంది, బాగానే ఉంటుంది తమ్ముడా. కో అంటే ఒక కప్ చాయ్ ఉంటుంది, ఆప్షన్లో 2 బిస్కెట్లు ఉంటాయి. అది మంచిగా మీరు కౌన్సిల్ మీటింగ్ ప్రతి ఒక్క కౌన్సిల్ మీటింగ్కి పోయి మీరు ఒక 2 బిస్కెట్లు ఒక కప్ చాయ్ తాగి రావాలని ఆయన నాకు ఇచ్చిండు. అరే ఇది ఏమి ఇట్లా చేస్తున్నావు అని ఆయన నమ్మలే మాట. నేను లేబా ఏదైనా మాకు ఇంత పెద్ద పదవి వచ్చినందుకు చెప్తుండా ఏంది అని నాకు అది రాలే. ఏ ఒక్కసారి తీసుకొని చూద్దామని వచ్చినాము. మేము 5 సంవత్సరాలు మంచిగా గడుపుకున్నాము.
ఐదుగురు బాగా హ్యాపీగా ఉన్నాము మంచిగా. ఎందుకంటే జనాల్లో మాకు కొద్దిగా అంటే కొద్దిగా పని చేయడానికి జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా మీరు జనాలతోనే ఉండండి, మీరు మంచిగా పని చేయండి. ఇప్పుడు మీ సహాయ సహకారాలు మంచిగానే ఉండే జనాలకు లీడర్ అంటే ఏమంటే జనాలు నమ్మాలి. పబ్లిక్ సింపతి ఎవరికి ఉన్నది ఆయనని లీడర్ అంటుండే ఇంతకుముందు. మేము ఈ బాలాజీ నగర్ లేనప్పుడు ఇక్కడ నివసిస్తున్నాము. అప్పుడు ఏమంటే తుమ్కుంటకు ఒక హామ్లెట్ లెక్క మల్కారం ఉండే, మన యాప్రాలకు ఒక హామ్లెట్ మన చిన్నపురం ఏరియా ఉండే, దానికి ఒక్కొక్క వార్డ్ మెంబర్ ఇస్తుండే అప్పుడు వాళ్ళు. ఆ రోజు నుంచి చూస్తున్నాము. కానీ ఫిర్బీ మా మాజీ మంత్రి గారు మంచి అభివృద్ధి చేసిండు, ఆయనకు నమ్మాలి. ఇక్కడ ఉన్నందుకు, ఆయన మంత్రి పదవిలో ఉన్నందుకు ఎక్కడ తిరిగి ఏం చేస్తుండో కానీ నిధులైతే తెచ్చిండు. ఆయనకు చాలా ధన్యవాదాలు ఇస్తున్నా. ఇప్పుడు మనము పార్టీ మారింది, వారు చాలామంది కాంగ్రెస్లో పోయినారు మా మిత్రులు. ఇంకా మాకు పెద్దోళ్ళు అంటే కాంగ్రెస్ దిక్కుదేశ. నేను వాళ్ళకు కూడా చెప్తున్నా, మా ఏరియాకు ఎవరెవరు ఇన్ఛార్జ్ ఉన్నారో మా మండల్కు కానీ మా జవహర్ నగర్ మున్సిపల్కు కానీ ఇంకా మాకు చాలా అవసరం ఉన్న నిధులు కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. జనాలు దానికి మొత్తుకుంటుండ్రు, ఆ బస్సుకు రోడ్ వేసిండ్రు అన్న మాకు ఇవ్వాలి, ఆ బస్సుకు అదే చేసిండ్రు అన్న మాకు చేయాలి అని. ఇట్లా అది రాకుండా మేము ఒకటే కోరేది, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్కి మీరు కొద్దిగా మా మీద దయపెట్టి, ఎందుకంటే ఇది చాలా పూర్ ఏరియా. ఆరు ఇక్కడ చూసి వాళ్ళ కష్టాలు చూసి చేసిన వాళ్ళే చేస్తారు ఇక్కడ. ఎందుకంటే చాలా తిరిగి మంత్రి గారు ప్రతి ఒక్క గల్లీ ప్రతి ఒక్క బస్తీ తిరిగి ఆయన కష్టాలకు తెలుసుకున్నాడు. అట్లనే ఇప్పుడు ఉండోళ్ళు పెద్దలకు నేను కోరేది ఒక్కటి, నేను ఈ మా జనాలతో పాటు మీరు కూడా మా ఏరియాని అంతా మీరు జర తిరిగి ఏమేమి కష్టాలు ఉన్నాయో వాళ్ళకు చూసి వాళ్ళ కష్టాలను తెరపాలి. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు ఇస్తున్నా. అందరు మంచిగా ఉండాలి, అందరు కలిసి ఒక మంచి పార్టీ పెట్టుకోండి. మేడం అయితే మంచిగా ఎంజాయ్మెంట్ చేయించిండ్రు మీకు అందరికీ. కానీ మేము 5 కౌన్సిలర్లు రాలే మీకు ఎంజాయ్మెంట్లో. నేను మేడంకు కోరేది ఒకటి, లాస్ట్ ఒకటి ఇంకో పార్టీ పెట్టి మా అందరికీ సంతోషంగా పంపించండి. నమస్కారాలు అందరికీ.